Hi friends, welcome to Manchivadu YouTube channel. Present నేను గుంటూరు జిల్లా tulluru మండలం pedaparimi అనే గ్రామంలో అయితే ఉన్నాను. ఒక ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాను. ఇక్కడ ఊరు చివరన ఫంక్షన్ హాల్ పక్కనే ఒక పెద్ద చెరువు అయితే ఉంది. ఈ చెరువు చాలా డీప్గా అయితే ఉంది. ఈ చెరువు పక్కనే ఒక టెంపుల్ అయితే కూడా ఉందన్నమాట. చెట్లు కూడా ఉన్నాయి. చాలా చక్కగా చల్లటి వాతావరణం అయితే ఉంది, పీస్ఫుల్ వాతావరణం అనమాట. ఈ ప్రాంతాన్ని నేను మీకు చూపిస్తాను. పల్లెటూరులో ఇటువంటి వాతావరణాన్ని మనం ఎక్కువగా చూడొచ్చు. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మీకు ఈ వీడియో నచ్చుతుంది, చివరి వరకు చూడండి. మన ఛానల్ అనేది పల్లెటూరి వాతావరణం, మన సంస్కృతి సాంప్రదాయాలు, మన దేశము, పశువుల్ని సంరక్షించటం, మొక్కలు మూగజీవుల్ని సంరక్షించడం కోసం మనం ఛానల్ అయితే పెట్టుకున్నాం అనమాట. సో తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. Thank you friends. అక్కడ కనిపిస్తుందేమో ఫంక్షన్ హాలు. ఇప్పుడు ఒక చిన్న టెంపుల్ ఉంది ఇక్కడ. ఈ టెంపుల్ ఏంటో మనకైతే ఐడియా లేదు, సో చూద్దాం. ఇక్కడ ఒక బోర్డు అయితే ఉంది, శ్రీ పోలేరమ్మ తల్లి అని ఒక బోర్డు అయితే పెట్టారు. పోతురాజు కూడా దేవుళ్ళు దేవుడు కూడా ఉన్నారు ఇద్దరు. సో ఇక్కడ మనం చెప్పులు విడిచేసి వెళ్దాం. ఇక్కడ ఎంట్రన్స్లో చక్కగా బాదం చెట్లు అయితే ఉన్నాయి, చాలా కూల్ అయితే ఉంది. ఇక్కడ మనకి పోలేరమ్మ తల్లి, వీరమ్మ తల్లి రెండు దేవాలయాలు కలిసి ఉన్నాయన్నమాట. చూడండి, చాలా చక్కగా స్టెప్స్ అయితే ఉన్నాయి. సో ఈ పక్కనే చెరువు కూడా ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి చూసి అక్కడికైతే వెళ్దాం. సో ఇక్కడ పోలేరమ్మ తల్లి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, అక్కడ బోర్డు కూడా ఉంది పైన.
అది దానికంట
సో ఇప్పుడు వీరమ్మ తల్లి టెంపుల్కి అయితే వస్తున్నాము.
మరి ఇప్పుడు ఇంకా టిఫిన్ చేయాలా?
వీరమ్మ తల్లి టెంపుల్ ఇక్కడ కూడా పైన రాశారు బోర్డు.
భోజనం చేయాలా?
వీళ్ళంతా దాతలు అన్నమాట.
వెళ్దాం బాగా వస్తా పడుతున్నావు.
ఫ్రంట్ అయితే ఇలా వ్యూ ఉంది మనకి మంచిగా. పల్లెటూరులో ఇటువంటి టెంపుల్స్ అయితే ఉంటాయి, చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి అన్నమాట. పీస్ఫుల్గా మనం దేవుణ్ణి దర్శించుకోవచ్చు. ఇక్కడ ఒక రావి చెట్టు కూడా ఉంది. రావి చెట్టు దగ్గర కొన్ని బొడ్రాయి లాగా ఉన్నాయన్నమాట. అక్కడ ఏమున్నాయో మనం చూద్దాం. కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి, దేవుని విగ్రహాలు. ఇక్కడ మనకి చెట్లను పూజించడం అయితే మనం చూడొచ్చు. సో చెట్లను పూజించడం అంటే సంరక్షించడం అని అర్థం. ఇక్కడ చూడండి, కుంకుమతో పాటు కొంత ఫుడ్ని ఇక్కడ పెట్టారు. సో పశు జీవరాశులు అన్నీ కూడా బ్రతకాలని మన హిందూ తత్వం చెప్తుంది. ఇక్కడ మనకి విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. జెండాలు కట్టి చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు. చిన్న టెంపుల్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి, చాలా నీడగా ఉంది కూడా. ఇక్కడ ఫంక్షన్కి వచ్చిన బస్సెస్, ఇక్కడ ఫెన్సింగ్ అయితే వేశారు. ఈ చెరువు చాలా పెద్దదానిలాగా ఉంది. ఇప్పుడు మనం చెరువు వైపుకి వెళ్తున్నాము. చూడండి, ఎంట్రన్స్ గేట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కొన్ని చెట్లు అయితే వేశారు ఇక్కడ చూడండి. ఇక్కడ మామిడి చెట్లు, ఫ్లవర్ ట్రీస్, ఫ్రూట్ ట్రీస్ కూడా వేశారు. ఇప్పుడు మనం చెరువు దగ్గరకు వెళ్తున్నాము. చెరువులోకి చూడండి, ఈ చెరువు చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. వాకింగ్ ట్రాక్ లాగా కూడా ఉంది. లోతు చాలా అయితే ఉంది. అసలు మనం ఎస్టిమేట్ అయితే చేయలేము, చాలా తవ్వేశారు. ఇటు చివరి వరకు ఉంది చూడండి. అక్కడ ఒక చివర ఒక ఫామ్ హౌస్ కూడా ఉంది. పల్లెటూర్లలో ఎక్కువగా చెరువుల్ని ఆక్యుపై చేసేస్తూ ఉన్నారు ప్రజెంట్. కానీ ఈ పల్లెటూరులో చాలా మంచిగా ఈ చెరువుని మెయింటైన్ చేస్తున్నారు. చూడండి, మీకు లోతు చూడండి ఎంతవరకు ఉందో. అక్కడ చూడండి, అక్కడ దిగటానికి ఉంది. అటు చివరి వరకు ఉంది. ఎన్ని ఎకరాలు ఉంటుందో తెలియదు. అన్న, ఈ చెరువు ఎన్ని ఎకరాలు అన్నా?
మనకు అంత ఐడియా లేదు.
తెలీదా? ఓకే, ఈ అన్నయ్యకి కూడా తెలియదంట.
మనం రావడం ఇదే కొత్త.
ఆహా, సో కొన్ని ట్రీస్ కూడా వేశారు, కాకపోతే water పోయకపోవడంతో ఇవన్నీ ఎండిపోయాయి, మంచిగా లేవన్నమాట. వీటిని సంరక్షించే బాధ్యత ఎవరైనా తీసుకుంటే బాగుండేది. చిన్న కొన్ని వేప చెట్లు కూడా ఉన్నాయి. చాలా డీప్గా ఉంది ఇది ఆ చెరువు అయితే. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని వీడియోల కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you.